ప్రస్తుతం లైవ్లో ఒక సంఘటన చోటు చేసుకుంది. తనూజ చాలా ఎమోషనల్ అవుతూ కెమెరా ముందుకొచ్చి మాట్లాడుతుందనే చెప్పాలి. ఇక కెమెరా ముందుకొచ్చి తనూజ ఏం మాట్లాడుతుంది అంటే, లైవ్లో చూసిన జనం అందరూ ఏమనుకుంటారో అది లేదో తెలీదు బిగ్ బాస్, కానీ హౌస్లో ఉన్న ప్రతి ఒక్క కంటెస్టెంట్ కూడా నేను రేషన్ మేనేజర్గా ఉన్నప్పటి నుంచి ఇప్పటి వరకు నన్ను టార్గెట్ చేస్తూనే ఉన్నారు. ఏదో ఒక రకంగా నాతో గొడవ పెట్టుకుంటూనే ఉన్నారు. నిన్నటికి నిన్న సంజనా గారేమో కర్రీ అడిగిన సమయంలో కర్రీ అందరికీ సరిపోదు కదా అని ఆవిడకేమో లెగిసి ప్లేట్ ఇసిరేసి వెళ్ళిపోయింది. ఇక దువ్వాడ మాధురి గారు ఇంకొక చపాతీ చేసుకుంటాను పిండి కావాలి అన్నప్పుడు లేదు వద్దు నువ్వు చేసుకుంటే అందరూ చేసుకుంటారు కదా అని నేను అన్నందుకు ఆమె నిన్నంతా ఫుడ్ తినకుండా నా మీద నిరాహార దీక్ష చేసి నన్ను బ్యాట్ చేయడానికి వచ్చింది. ఇక ఇందులో భాగంగా శ్రీజ ఏదైతే ములక్కాడ కర్రీ ఉందో ఆ కర్రీ అడుగుతాను అన్నప్పుడు నేను పలకరించలేదని, నేను ఏం చెప్పలేదని ఆమె నన్ను యాటిట్యూడ్ గర్ల్ అని అంది. ఇది ఓకే. ఈరోజు కుళ్ళిపోతున్న కాయగూరలు బేగా వండేస్తే ఆ పొజిషన్ బాగానే ఉంటుంది కదా, లేకపోతే రేపటికి పాడైపోతాయి కదా అని ఇదితో నేను ఈరోజు బెండకాయ కర్రీ వండుతాను అంటే పవన్ కళ్యాణ్ ఏమో ఇంత పెద్ద గొడవ చేశాడు. ఇన్ని చూస్తుంటే బిగ్ బాస్ నన్ను కావాలనే టార్గెట్ చేస్తున్నారని క్లియర్ కట్గా అనిపించింది. ఇక ఆడియన్స్ దృష్టికి వీళ్ళందరూ ఏం తీసుకెళ్తున్నారంటే, ఈ అమ్మాయి పెద్ద టార్చర్, ఫుడ్ విషయంలో ఇంత ఇబ్బంది పెట్టాల్సిన అవసరం లేదు, ఈ ఇంట్లో ఉండే ఏమన్నా దాని సొమ్ము ఏంటా అంటూ చాలా ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు ఉంటారు బయట. సో కావాలని వీళ్ళందరూ నన్ను తప్పుగా పోర్ట్రేట్ చేయడానికి ఇవన్నీ చేస్తున్నారు. బేసిక్గా నేను కెమెరా ద్వారా ఆడియన్స్కి చెప్పాలనుకుంటున్నాను, దయచేసి ఈ క్లిప్ని బయటకు పంపించండి బిగ్ బాస్ అంటూ లైవ్లో ప్రాధేయపడుతుంది తనూజ. ఇక ఆడియన్స్కి ఏం చెప్తుంది అంటే, ఆడియన్స్ మా దే మీరు దేవుళ్ళు లాంటోళ్ళు, సో నేను ఈ హౌస్లో నేను రేషన్ మేనేజర్గా తీసుకోవడం నా తప్పు, తీసుకున్నదాన్ని సక్రమంగా నా బాధ్యతలను నిర్వర్తించాలి కాబట్టి నేను ప్రతిదీ కూడా నా బాధ్యత ప్రకారమే చేస్తున్నాను తప్ప నాకు ఎవరి మీద కూడా ఎలాంటి అథారిటీ చేయాలని ఆశ లేదు, అలాంటి వ్యక్తిత్వం కూడా నాకు కాదు. బిగ్ బాస్ రేషన్ అనేది చాలా తక్కువ, ఇవి వారం రోజులు పదిహేడు మందికి సరిపోవాలి అంటే అది కష్టం కదా బిగ్ బాస్. సో అదే క్వాంటిటీలో ఎంత వండాలి అనేది వండుతున్నాను తప్ప దానికి మించి ఇంకేమీ కాదు. కానీ ఈ హౌస్లో ఉన్న వాళ్ళందరూ నన్ను ఇలా చేస్తున్నారు అంటే తప్పకుండా బయట నా దగ్గర చాలా నెగిటివ్ చేసే ఉంటారు. ఏమనుకుంటారో ఆడియన్స్ అన్న ఈ అమ్మాయి ఫుడ్ విషయంలో ఇంత చేయాల్సింది లేదు కదా అని. ఏదేమైనా మీరు నన్ను తప్పుగా అనుకోకండి, నా కోసం మీకు తెలుసు కాబట్టి నన్ను నమ్మండి అంటూ తనూజ బిగ్ బాస్ కెమెరాకి కన్నీళ్లు పెట్టుకుంటూ ప్రాధేయపడుతుందనే చెప్పాలి.
ఆడియన్స్కి. మరి తనూజ చెప్పినా చెప్పకపోయినా తనూజని ఇష్టపడే ప్రతి ఒక్కరూ కూడా తనూజకి సపోర్ట్ చేస్తారు. మనమన్నా మన ఇంట్లోనూ ఏదైనా ఒక కాయగూర పాడైపోతుంది అంటే వండేస్తే అయిపోతుంది కదా అని ఆలోచిస్తాం. సో తనూజ కూడా బిగ్ బాస్ హౌస్లో అదే చేసింది. మరి మొత్తానికి తనూజ తన బాధను వ్యక్తపరుస్తున్న దానిపై మీకేమనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye, have a nice day.